అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై రెండు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చి చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తే చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో కూడా చెబుతాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp గ్రూప్ లింకు అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అలాగే ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లింకులు కూడా అయితే ఉన్నాయి. వెళ్ళి ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన మన ఛానల్ సంబంధించిన వేరే సోషల్ మీడియా అయ్యి. ఇంకా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు మృగశిర అయితే నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి కోడి అనేది నెమలి డాగ మీద విజయం సాధిస్తుంది. డాగ అనేది పసింగల కాకి మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది కాకి మీద విజయం సాధిస్తుంది. కాకి అనేది డాగ మీద విజ విజయం సాధిస్తుంది. అలాగే ఇటుక రంగు డాగ వచ్చేసరికి రసంగ మీద విజయం సాధిస్తుంది. ఇవండి మనకు వచ్చేసరికి మృగశిరలో గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం మనకి రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకే పనిచేస్తూ ఉండిద్ది. అలాగే మీకు ఏమైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ వస్తే కొద్దిగా ఇగ్నోర్ చేయండి, బయట ఉండి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా రెండో నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల తర్వాత నుంచి ఆరుద్ర. దీంట్లో వచ్చేసరికి పిచ్చుకవన్న కోడి వచ్చేసరికి నల్ల పొడల కోడి అలాగే ఎర్ర పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకు వచ్చేసరికి డాగ మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది వెన్నెల పొడ కోడి మీద వెన్నెల పొడ కోడి మీద విజయం సాధిస్తుంది. కాక అనేది పింగళ నల్లమైల నెమల మీద విజయం సాధిస్తుంది. డాగ అనేది కాకి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి ఆరుద్రాలో గెలిచేవి ఓడేవి. ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేది. ఒకటి మృగశిర, అది రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు అయితే ఉండిద్ది. ఆ తర్వాత నుంచి మనకి ఆరుద్ర నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. మనకి చూసుకుంటే కనుక మనకి మొదటి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనకి కోడి తొమ్మిది కాకలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ విజ గెలిచేవి చూసుకుంటే కోడి కాకి, కోడి కాకి డేగ, కోడి డేగ, కోడి డేగ రసంగి, కాకి డేగ, పచ్చకాకి, కోడి పచ్చకాకి, తొమ్మిది వెన్న కాకి, నల్ల రసంగి, కోడి రసంగి డేగ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, నెమలి, గౌడు పిక్కల అబ్రాసు, నెమలి పింగళ, ఎర్ర నెమలి, ఎర్ర అబ్రాసు, గరుడు మైల, గౌడు పిక్కల నెమలి ఇవనేవి మనకి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి. ఇంకా రెండో జాము వచ్చేసరికి మనకి పది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి డేగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే ఎర్ర నెమలి, ఎర్ర నెమలి అబ్రాసు, ఎర్ర అబ్రాసు, నల్లబుర్ర ఎర్ర నెమలి, శుద్ధ నెమలి, శుద్ధ డేగ, కాకి డేగ, కాకి డేగ పర్ల, నెమలి పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి డేగ పింగళ, గౌడు పిక్కల సేతువ, నల్లబొట్ల సేతువ, నల్ల కక్కిరాయి, తెల్ల మచ్చల కాకి, గట్టి పింగళ, కాకి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా మూడో జాము వచ్చేసరికి చూసుకుంటే మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మనకు వచ్చేసరికి పదకొండు ఒంటి గంట ఒకటి పన్నెండు వరకు అయితే ఈ జాము అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి నెమలి గౌడు, కాకి పింగళ, గట్టి కాకి, గట్టి పింగళ, నెమలి పింగళ, గౌడు పిక్కల అబ్రాసు, నల్లకట్టు అబ్రాసు, నల్లకెక్కరాయి, నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి రసంగి, కోడి డేగ, డేగ నెమలి డేగ, నెమలి రసంగి, కోడి ఎర్ర నెమలి, ఎర్ర నెమలి అబ్రాసు, కోడి పండు డేగ ఇవనేవి మనకి ఈ ఈ జాములో అయితే చూపులకి అయితే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి మనకి తెల్ల నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకి ముందుగా గెలిచేవి చూసుకుంటే కోడి చూపు నెమలి, కోడి చూపు రసంగి, గౌడు గౌడు పిక్కల నెమలి, తెల్ల నెమలి పింగళ, కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కిరాయి, కోడి కక్కిరాయి, తెల్ల అబ్రాసు సేతువ, పసింగల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి, కాకి డాక, గట్టి కాకి, చింతపిక్కల కాకి, గౌడు పిక్కల కాకి డాగ, పచ్చకాకి, పండు డాగ, తొమ్మిది వన్న కాకి, రసంగి, నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇంకా వెన్నెల పందాల్లో ఇది ఆఖరి జాము అండి, ఐదో జాము. మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డేగ పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు డేగ, గట్టి డేగ, కోడి డేగ పింగళ, ఎర్ర పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, కోడి రసంగి, ఎర్రబొట్ల సేతువ, కోడి కక్కిరాయి, పండు డేగ ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి, కాకి, గట్టి నెమలి, కోడి కాకి, కోడి కాకి నెమలి, కోడి నెమలి, కోడి నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, నెమలి డేగ, కోడి అబ్రాసు గౌడు ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయి అండి. ఇక ఇప్పుడు చెప్పే జాము వచ్చేసరికి రాత్రిపూట గెలిచే రంగులు మనకు వచ్చేసరికి ఏంటంటే సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది ఈ జామ్ అనేది. దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి మైల, గట్టి కాకి, కోడి రసంగి, కోడి డేగ, శుద్ధ డేగ ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడు నెమలి, శుద్ధ నెమలి, డేగ పింగళ, ఎర్రపొల ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి. ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి డేగలను కనుక ఈ జామ్లో మనం వాడుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాధించడానికి చాలా ఎక్కువగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామ్ అండి. ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఈ జామ్లో ముందుగా మనం చూపులు గెలిచేవి చూద్దాము.
మనకు వచ్చేసరికి ఎర్ర అబ్రాస్ నెమలి, శుద్ధ డాగ, కాకి నెమలి, శుద్ధ నెమలి, నెమలి డాగ, ఎరుపును మించిన కాకి డాగ, కాకి డాగ, గట్టి కాకి ఇవనేవి చూపులుగా అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ, పింగళ ఇవనేవి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి చూపులకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏడో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి పందాల్లో ఇంక దీంతోనే లాస్ట్ మనం చెప్పేది, ఇక్కడ వరకే చూద్దాము. దాంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ జాము అనేది మొదలయ్యేది మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువలు కనుక మనం వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, పసింగల కాకి, తుమ్మెదవన్న కాకి, కాకి నెమలి, గట్టి కాకి, సేతువ ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి మైల, శుద్ధ డాగ, ఎర్ర మైల, మిరప్పండు డాగ ఇవనేవి ఈ జాములు అయితే చూపులు అయితే ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి. ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు చూద్దాను, ఏ దిక్కుగా మనం మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం వచ్చిద్దో చూద్దాం. ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ దిక్కు అనేది చూసుకుంటే కనుక మనం తూర్పు నుంచి వదిలితే మన కోళ్ళకి విజయం సాధిస్తానికి ఎక్కువగా అయితే ఉండిద్ది. ఒకవేళ మీరు పడమర నుంచి వదిలితే కనుక ఓటమి పాలవడానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. సో ఫ్రెండ్స్ మరి ఇదండి మన మంగళవారం రోజు గెలిచేవి ఓడేవి, అలాగే ఏ దిక్కును వదులుకుంటే గెలుస్తాయి కూడా. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియో.